క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
May పదిహేను కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. అతడు నా నామము ఎరిగినవాడు కనుక నేనతని ఘనపరచెదను. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం. ప్రభువు నాతో కూడా ఈ మాట చెబుతాడా? తప్పకుండా. నేను ఆయన నామాన్ని ఎరిగినవాణ్ణైతే నన్ను కూడా ఘనపరుస్తాడు. ప్రభువు స్తుతింపబడునుగాక. నేను ఆయనకు అపరిచితుణ్ణి కాను. నేను ఆయనను ప్రయత్నించి చూశాను, రుజువు పొందుకున్నాను, తెలుసుకున్నాను. కాబట్టి ఆయనను నమ్ముకున్నాను. పాపాన్ని అసహించుకునే దేవుడని ఆయనకు పేరు. ఈ విషయం నాకు తెలుసు. నన్ను ఒప్పింపచేసే ఆయన ఆత్మ నాకు బోధించిన విషయం ఏమంటే, ప్రభువు దుష్టత్వాన్ని చూసి చూడనట్లు ఎప్పుడూ విడిచిపెట్టడు. అంతేకాదు, ప్రభువు నా పాపాలన్నిటినీ యేసుక్రీస్తులో క్షమించేవాడని కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆయన నా అపరాధాలన్నీ ఎప్పుడో క్షమించేశాడు. ఆయన పేరు విశ్వాస్యత అని కూడా నాకు తెలుసు. ఎందుకంటే నేను శ్రమల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను మర్చిపోలేదు. ఇలాంటి జ్ఞానం కలగటం దేవుని కృపావరమే. దీని తర్వాత మరో కృపావరాన్నిచ్చి నన్ను ఉన్నత స్థానంలో కూర్చోబెడతాడు. ఇదే కృప వెంబడి కృప పొందటం అంటే. ఇది గమనించండి, మనం ఎత్తైన శిఖరం ఎక్కినప్పుడు అక్కడ నిలబడి ఉండటం కొంచెం ప్రమాదకరం కావచ్చు. అయితే ప్రభువే మనలను అక్కడ నిలబెడితే మన భద్రతకు ఢోకా ఉండదు. మనం అద్భుతంగా వాడబడేటట్లుగా మనలను ఉన్నత స్థానంలో ఉంచవచ్చు. గొప్ప ఆత్మీయ అనుభవాలిచ్చి అందరికీ మాదిరిగా ఉంచవచ్చు. పరిచర్యలో గొప్ప విజయాలను కలిగించవచ్చు. సువార్త పనివారి మధ్య నాయకత్వాన్ని అనుగ్రహించవచ్చు. చిన్నవారి మధ్యలో ఒక ఆత్మీయ తండ్రి స్థానానికి హెచ్చించవచ్చు. ఇవేవీ మనకు ఆయన ఇవ్వకపోతే వేరేవి అంటే తనకు సమీపంగా ఉండే సహవాసాన్ని ఇవ్వచ్చు. స్పష్టమైన దూరదృష్టిని అనుగ్రహించవచ్చు. పవిత్ర విజయాలను సమకూర్చవచ్చు. నిత్యమైన మహిమ కోసం ఎదురుచూసే గొప్ప నిరీక్షణ అనుగ్రహించవచ్చు. ఈ విధంగా మనలను దేవుడు ఉన్నత స్థానంలో కూర్చోబెట్టినప్పుడు ఎవరూ, చివరికి సాతాను కూడా మనలను క్రింద త్రోసివెయ్యలేడు. దినమంతా మనం ఇలాంటి తలంపుల్లోనే ఉందుముగాక.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.